నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i twenty Active V T V T petrol engine S X top end model, push button వస్తుంది. Steering controllers, auto climate, alloy wheels, A B S, six air bags ఉన్నాయి. Manual transmission, D L number, Delhi number, N O C invoice అన్నస్తే కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ ఇంజన్, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండి మంచిగా ఉంది కాబట్టి వీడియో చేస్తున్నా. ఇదే నార్మల్ I twenty active అయితే సపరేట్ పోదు. చూడంగానే నచ్చింది, తక్కువ తిరిగింది, అందుకే తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడైనా అక్కడైనా సేమ్. ఈ బండికి నాకు తెలిసి ఈజీగా ఎనభై నుంచి లక్ష వరకు పేపర్లకైతే. ఈ బండి ఢిల్లీలో ఉంది సార్. ఈ బండి ఇక్కడ కూడా మన పేరు మీద మార్చుకోవచ్చు, పదిహేను ఏళ్ళు లైఫ్ ఉంటుంది కాబట్టి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇరి, బై రోడ్ బండి రావడానికి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయితే. భయ్యా అదా Hyundai i twenty Active S X V T V T petrol engine sir, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్కే కాల్ చేయరి, తమ్ములకే వేయద్దు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు బండికి ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది, చూసుకోర్రి. కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది, రీడింగ్ తక్కువ ఉంది, బండి జెన్యున్ ఉంది, అందుకే వచ్చి వీడియో చేస్తున్నా. ఇదే రీడింగ్ ఎక్కువ ఉండి బండి ఏమైనా మంచిగా కనబడకపోతే చేయకపోతే సార్, ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫెండర్లకు కూడా పాన పెట్టలే, అప్రాన్లు జెన్యున్ ఉన్నాయి, నీళ్ళలో మునిగిన బండి కాదు, చూసుకోర్రి, మొత్తం ఒరిజినలే. ఈ బండి ఇప్పుడు షోరూంలో లేదు సార్, ఇది బ్యాన్ బంద్ అయింది. ఇది నేను సేమ్ బండి టూ థౌజండ్ ఎయిటీన్లో కేరళ నుంచి తీసుకొచ్చిన డీజిల్ బండి, మెరూన్ కలర్ అది. తీసుకొచ్చి మెరూన్ వైట్ మర్చిపోయిన కలర్, నర్సరావుపేటలో ఉన్నప్పుడు తెచ్చి అక్కడనే అమ్మిన. అప్పుడు కేరళ నుంచి బాగా తెచ్చినాం నీళ్ళలో మునిగిన బండ్లు. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బండికి సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. రియర్ ఏసీ ఇచ్చిండు. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇంటీరియర్ కంపెనీ నుంచి సీట్లు ఎట్లా వచ్చినాయి అట్లే ఉన్నాయి సార్. వేసుకుంటే వేసుకోరు, లేకపోతే లేదు, మీ ఇష్టం. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్, కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది. Hyundai i twenty Active Hyundai i twenty Active S X. బండికి రియర్ కెమెరా ఉంది, రియర్ వైపర్ ఉంది, రియర్ సెన్సార్స్ వచ్చినాయి. కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. డ్యూయల్ కలర్ సార్, పైన బ్లాక్ వచ్చి కింద వైట్ వచ్చింది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు, స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. కేవలం థర్టీ థౌజండ్ మాత్రమే తిరిగింది సార్.
ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. Four power windows, power steering, driver side glass, auto glass ఉంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఇచ్చిండు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, push button start వచ్చింది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది సార్. ఛార్జింగ్ పాయింట్లు మూడు ఇచ్చిండు. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు ఇరవై వేలు కమిషన్ ఇరి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.